శ్రీరామ జయం. ఏ వ్రతం చేస్తే సులభంగా మనకు ఆనందం లభిస్తుంది? ఏ దైవాన్ని పూజిస్తే సులభంగా మనకు ధనం లభిస్తుంది? ఏ వ్రతాన్ని మార్గాన్ని అనుసరించినట్లయితే ఆనందం చేకూరుతుంది? ప్రతి వ్యక్తి తనకు తాను ప్రశ్నించుకొని ఆధ్యాత్మిక గ్రంథాలను అవలోకనం చేస్తూ, ఆధ్యాత్మిక అర్చన ఇలాంటి కార్యక్రమాలను పరిశీలిస్తూ తెలుసుకుంటూ నిరంతరం అన్వేషించేటటువంటి అంశం ఒక్కటే: ఆనందం కావాలి, ఐశ్వర్యం కావాలి, ఆరోగ్యం కావాలి. ఈ మూడింటిని ప్రసాదించేటటువంటి ఏకైక దైవం కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆపద మొక్కులవాడు, అనాథరక్షకుడు, దేవదేవుడు, ప్రపన్నత కోరేటటువంటి వారందరికీ, అనుసరించేటటువంటి వారందరికీ కూడా అనుగ్రహించేటటువంటి పరమదైవం ఆపన్న ప్రపన్నుండు. అలాంటి ఆ స్వామి మనకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని అందించేటటువంటి ఆ దైవాన్ని అనుసరించేటటువంటి వారందరూ పాటించేటటువంటి సులభమైన విధానం ఒకటి ఉంది. ఆ అర్చన విధానంలో అభిషేక సేవ ప్రధానమైనది. స్వామి సేవలో ఆవాహయామి, స్వామిని కూర్చుండబెట్టాం. ఇంటిలో నిత్యదేవతార్చన చేసేటటువంటి సందర్భంలో ఇంటిలో ఉండేటటువంటి ఆ అర్చామూర్తి వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేకంగా శనివార వ్రతాలలో ప్రాణప్రతిష్ఠ ఉండదు. ఇంటిలో ఉండేటటువంటి నిత్యమైన ఈ దీపారాధన, దేవతారాధన, ఆ అర్చామూర్తులు అన్నింటికీ కూడా ఎప్పుడూ ప్రాణమే ఉంటుంది కనుక నూతనంగా ప్రాణప్రతిష్ఠ చేసే అవసరం ఉండదు. ఆవాహయామి అని మాత్రమే చెప్పాలి. అలా కాకుండా ప్రత్యేక సందర్భాలలో ఏవైనా వ్రతాలు చేసినప్పుడు మాత్రమే, అక్కడ మాత్రమే అసునైతే పునరస్మాసు చక్షు ప్రాణప్రతిష్ఠ. నిత్యం చేసేటటువంటి ఈ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం కానీ అర్చామూర్తి కానీ ఆవాహయామి అని చెప్పి పళ్ళెంలో ఆ అర్చామూర్తిని భద్రంగా అలా ఉంచి రెండు చేతులు జోడించి శ్రీశేషశైల గరుడాచల వస్తే ఏదో ఒక విధంగా ఆ స్వామివారిని స్తోత్రం చేసుకుని అనంతరం ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ ఈ ఒక్క నామ మంత్రంతో వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన 16 ఉపచారాలను పూర్తి చేయవచ్చు. పలువురికి మనసులో ఒక అనుమానం ఉంటుంది, శ్లోకాలు మాకు రావు, ఒకవేళ వచ్చినా తప్పులు పోతాయో ఏమో, ఉపచారాలు చేసే సమయంలో అపచారాలు ఏమైనా దొరలుతాయో ఏమో, ఇవన్నీ ఎలాగా చేయాలి, ఏ విధంగా అనుసరించాలి, అనేకం వింటూ ఉంటాం. చెయ్యాలి అనే ఉబలాటం ఉంటుంది, కానీ ఏదో తెలియని బెరుకు. అలాంటి వారికే ధర్మశాస్త్రం చెప్పే సులభమైన మార్గం నామ మంత్రం. ఏ దైవాన్ని పూజించినా ఆ దైవనామంతో ఉపచారాలన్నీ చేయవచ్చు. ఓం నమో వెంకటేశాయ ఆవాహయామి, ఓం నమో వెంకటేశాయ ఆసనం సమర్పయామి, ఓం నమో వెంకటేశాయ పాదయోః పాద్యం, ఓం నమో వెంకటేశాయ హస్తయోః అర్ఘ్యం.
ఈ ఉపచారాలన్నీ ఆసనం లేదు కదండి. ఉపచారాలన్నీ ఉద్ధరణతో కాసింత నీరు పుచ్చుకొని స్వామివారి పాదాలపైన వేస్తూ కూడా అర్పించవచ్చు. మనసు ద్వారా చేసేటటువంటి అర్చన స్వామికి అత్యంత ప్రీతిదాయకం. కనుక ఈ చైత్రమాసంలో వివాహం ఆలస్యం అవుతున్నది, ఇంకా కుదరడం లేదే అనేటటువంటి ఆలోచన గల యువతీ యువకులు సూర్యోదయం కంటే పూర్వమే లేచి స్నానాదిగాదులు పూర్తి చేసుకునే వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని కానీ అర్చామూర్తిని కానీ పళ్ళెంలో పెట్టేసుకుని చిన్న గ్లాసులో కాసింత నీరు, అందులో కొంచెం పసుపు కలిపి ఆ పచ్చటి పసుపు కలిపిన నీటితో అందులో కాసిన పుష్పాలు కూడా వేసి ఆ నీటితో స్వామివారి పాదాలపైన షోడశ ఉపచారముల పేరిట ఉద్ధరణతో నీళ్లు పోసి తుడిచి పులిహోర నివేదనగా సమర్పించి ఆ పులిహోర స్వీకరించి అందరికీ అందజేసినట్లయితే వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. సమస్త కష్టాలు తొలగిపోతాయి. ఆపద మొక్కలవాడు కనుక సులభంగా అనుగ్రహాన్ని అందిస్తాడు. శనివారం స్వామివారి అభిషేక సేవను ఇలా మన ఇంట్లో మనమే నిర్వహించుకుందాం. స్వామి అనుగ్రహానికి పాత్రలమవుదాం. మరింత తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో వెంకటేశాయ.